Welcome to my channel. ఈరోజు నేను రాగిపిండి రొట్టెను బియ్యం పిండి రొట్టె రెండు కాంబినేషన్ చేసిపోతున్నా. ఎలా చేయాలో చూపిస్తారండి. ఒక కప్పు అంత బియ్యం పిండి, చిటికెడు ఉప్పు, ఉల్లిపాయలు సరిపడా, నువ్వులు, తెల్ల నువ్వులు, అల్లం ముక్కలు సన్నగా తరిగి పెట్టుకున్నాం, కొత్తిమీర, పచ్చిమిరపకాయలు. పచ్చిమిరపకాయలు వేసుకుంటే వేసుకోవచ్చు, చిన్నపిల్లలు తింటారంటే, లేకపోతే ఆప్షన్ తీసేయచ్చు, మీ ఇష్టం అది. వేడి నీళ్ళు పెట్టుకోవాలి. వేడి నీళ్ళతో కలిపితే బాగా వస్తుంది రొట్టె, అందుకని వేడి నీళ్ళు పెట్టుకున్నా నేను. కొంచెం కొంచెం పోసుకొని రొట్టె చేసుకుందాం. మంచిగా కలుపుకుందాం. కొంచెం జీలకర్ర వేసుకుందాం, పక్కకు పెట్టుకుందాం. ఇప్పుడు ఒక కప్పు రాగి పిండి తీసుకుందాం. అది కూడా అంతే సేమ్, ఉప్పు చిటికెడు, ఉల్లిపాయలు కొంచెం, నువ్వులు, అల్లం ముక్కలు, కొత్తిమీర, పచ్చిమిరపకాయలు, కొంచెం జీలకర్ర, మొత్తం కలిపి వేడి నీళ్ళతో కలుపుకుందాం. మంచిగా అదన్నీ కలిపేసుకున్నాక కొద్దిగా క్యారెట్ తురుము పెట్టుకున్న క్యారెట్ వేసుకుందాం. మంచిగా అది కూడా కలుపుకుందాం. కొద్దిగానే వాటర్ పడుతుంది కాబట్టి కొంచెం కొంచెం వేసుకొని కలుపుకుందాం. ఒక రాగిపిండి ఉండ చేసుకుందాం, బియ్యం పిండి చిన్నగా చేసుకుందాం. రెండు కలిపి చేస్తున్నా నేను, చూడండి, రెండు కలిపి చేస్తున్నా నేను. చాలా బాగుంటుంది రాగిపిండి రొట్టె. కొంచెం నూనె, పేపర్కి నూనె రాసుకుందాం, ఒత్తుకుందాం రెండును. సపరేట్ ఒకటే దాంట్లో సపరేట్ సపరేట్ వస్తుంది. పిల్లలకి ఎంతో ఇష్టంగా ఉంటుంది వెరైటీగా రాగిపిండి రొట్టెను బియ్యం పిండి మంచిగా కలర్ఫుల్గా ఉంటుంది. హెల్త్ కూడా మంచిది, చాలా మంచిది. మంచిగా చేసుకున్నాం. ఇప్పుడు గ్యాస్ వెలిగించి పెంక పెట్టుకుందాం. ఇప్పుడు ఒత్తుకున్న రొట్టె తీసి కొంచెం ఆయిల్ వేసుకుందాం పెంకకి. ఆయిల్ వేసుకుని ఇప్పుడు రొట్టె తీసి దాని మీద వేద్దాం. ఒకసారి పోతుంది కాబట్టి ఏం కాదు, దాన్ని తీసేయచ్చు మంచిగా, ఏం కాదు, అతుక్కుంటుంది కాబట్టి ఏం కాదు, తెగిపోదు, మంచిగానే ఉంటుంది. ఎందుకంటే బియ్యం పిండి కాబట్టి జాగ్రత్తగా తీయాలి, ఇరిగిపోతుంది లేకపోతే. కొంచెం ఆయిల్ వేసుకుందాం, ఉల్టా చేసుకుందాం. వేగిపోయింది చూడండి, ఎలా కలర్ వస్తుంది చూడండి, మంచిగా వేగుతుంది, తినే కూడా కమ్మగా బాగుంటుంది.
ఒక ప్లేట్లోకి తీసుకుందామండి. ఇంకొక రొట్టె చేసుకుందాం ఇప్పుడు. అలాగే ఇంకొక రొట్టె చేసుకుందాం. బియ్యం పిండి ఒకటి, రాగి పిండి ఒకటి, రెండు విడివిడిగా కలిపి ఒత్తుకుందాం. చాలా టేస్టీగా ఉంటుంది, పిల్లలు కూడా కలర్ఫుల్గా ఉంటుంది, బాగుంటుంది. ఒత్తేసుకున్నాం. ఇప్పుడు అదే పెంక మీద ఈ రొట్టె వేద్దాం. చిన్నగా తీయాలి, లేకపోతే తెగిపోతుంది. చిన్నగా జాగ్రత్తగా తీయాలి. చూడు ఎంత కలర్ఫుల్గా బాగా వచ్చింది. ఇప్పుడు ఉల్టా తీసుకుందాం. మంచిగా ఉడికింది చూడండి. రొట్టె అయిపోయిందండి. ప్లేట్లోకి తీసుకున్నాం. ఎలా ఉందో టమాటా పచ్చడిలోనే బాగుంటుంది. నేను పన్నీర్ కుర్మా చేసినా కాబట్టి బాగుంటుంది. మీరు కూడా ఎలా ఉందో ట్రై చేసి కామెంట్ బాక్స్లో కామెంట్ చేసి లైక్.